రైతులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పమిడి సుధాకర్ గారు విచ్చేశారు. నమస్తే సుధాకర్ గారు.
నమస్తే అండి.
వీరు వరి సాగులో తక్కువ ఖర్చుతో నాటే విధానాలు ఆచరిస్తున్నారు. సుధాకర్ గారు, వరిలో ఏ ఏ రకాలు సాగు చేస్తున్నారు?
బీపీటీ వేస్తామండి. 10-61 ఒకటి వాడతాం.
వరిలో విత్తనాలు ఏ పద్ధతిలో నాటుతారు?
ఎద పద్ధతిలో ట్రాక్టర్తో ఎద నాటుతామండి. సీడ్ డ్రిల్ ట్రాక్టర్తో వాడతాం.
ఈ సీడ్ డ్రిల్తో ఎంతకాలం నుంచి వేస్తున్నారు?
మేము 6-7 సంవత్సరాల నుంచి వాడుతున్నాం.
ఎంత విత్తనాలు వాడతారండి సీడ్ డ్రిల్తో వేయటానికి?
ఎకరానికి వచ్చేప్పటి 15 కేజీలు విత్తనం వాడతామండి.
ఈ సీడ్ డ్రిల్ పరికరం అనేది రెంట్కి తీసుకొస్తారా, మీకు సొంతగా ఉందా?
ఎద్ద పద్ధతితో ట్రాక్టర్నే రెంట్కి తీసుకుంటామండి. ఒక ఎకరాకు వచ్చేపటి 1600 రెంట్ చెల్లిస్తాం ట్రాక్టర్కి.
ఈ సీడ్ డ్రిల్తో నాటడం వల్ల మీకు ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి?
ఖర్చు చాలా తగ్గుతుందండి. ఇది 1600తో అయిపోతుంది. అదే నాటు పద్ధతిలో నారు పోసి నారు పెంచి నాటు లేపించి చాలా ఖర్చు అవుతుంది. దీనికి దానికి 10,000 రూపాయల దాకా నాటడానికి అవుతుంది. దీనికి 1600తో మనకి అయిపోతుంది, ఖర్చు చాలా తగ్గుతుంది. ఈ ఎద పద్ధతిలో ఏతడం వల్ల గాలి వెలుతురు బాగా ఉండి పురుగు దోమపోటు కూడా చాలా తక్కువగా వస్తుంది.
వరిలో కోత నూర్పిడి ఎలా చేస్తారు?
కోతల నూర్పిడి చేయట్లేదండి ఇప్పుడు. హార్వెస్టింగ్తో మామూలుగా మిషన్తోనే నూరుస్తున్నాము. దానివల్ల ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. అదే కోత ఇవన్నీ 20,000 అవుతుంది. కోత కోసి కుప్ప వేసి నూర్చేపాటికి. దీనికి ఒక ఎకరానికి వచ్చేపాటికి 5 నుంచి 6 వేలతో కోత అంతా అయిపోతుంది.
సీడ్ డ్రిల్తో నేరుగా విత్తే పద్ధతి వరిలో ఆచరించడం వల్ల కలిగే ఉపయోగాల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.